ఓం గం గణపతయే నమః. మనము మహాగణపతి పురాణమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా మూషికాసుర వృత్తాంతాన్ని మనము చూస్తున్నాము. అంటే వెలుక మన గణపతి యొక్క వాహనం గురించి. ఇప్పుడు మన కుబేరుని యొక్క కొడుకు అనింద్యుడు మన మాతని, పార్వతీమాతని స్తుతిస్తున్నాడు. ఆ ఘట్టం దగ్గర ఉన్నాము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తల్లి జగదీశ్వరి భువనేశ్వరి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఈశ్వరి సర్వశక్తి స్వరూపిణి నవదుర్గావతారిణి మహాకాళి సర్వమంత్రాత్మికవు సర్వయంత్రాత్మికవు సర్వజీవ అంతరాత్మికవు నీవే. వేదాంత వేదినివి సమస్త జ్ఞాన స్వరూపినివి సమస్త జగద్ ఆధారినివి నీవే. సర్వ శుభములను ప్రసాదించే త్రిమాతృకలు లక్ష్మీ దుర్గా సరస్వతివి త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు శివ ఆత్మస్వరూపినివి నీవే. సర్వార్థ సాధనకు మూలశక్తివైన సమస్త జగత్తుకి మూలాధారినివైన జగన్మాత నారాయణి నమస్తే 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 అంటూ భక్తి ప్రపత్తులతో ఆనంద బాష్పాలతో భావోద్వేగపూరిత స్వరంతో స్తుతించాడు అనింద్యుడు. ఆహా అద్భుతం అద్భుతం అంటూ అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉంటే అనింద్యుడిలో చిరుగర్వం చోటు చేసుకుంది. అతడు గర్వంతో తల పంకిస్తూ అప్రయత్నంగా దేవతా సమూహాల్లో హఠాత్తుగా కనిపించిన ఒక మెరుపు తీగను చూసి అప్రతిభుడవుతూ తన భక్తి భావోద్వేగాలను సైతం విస్మరించాడు. ఆహా, ఏమి సౌందర్యము, ఏమి సౌకుమార్యము! రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమాది అప్సరసలను సైతం తలదన్నే ఈ అద్భుత సౌందర్య రాశి ఎవరు? ఈ కాంతామణి నామ విశేషాలేమిటో అనుకున్నాడు అనింద్యుడు రెప్ప వాల్చకుండా ఆమెనే చూస్తూ. అదే సమయంలో ఆ అద్భుత సౌందర్య రాశి అప్రయత్నంగా అతని వైపు చూసింది. ఆమె అలా చూసిందే తడవుగా అనింద్యుడు అది దేవి సభామంటపం అన్న సంగతి కూడా విస్మరించి కామపూరిత నేత్రాలతో ఆమెను చూస్తూ కన్నుగీటాడు. ఆ దుడుకు చర్యకు ఆ యువతి నుదురు చిట్లిస్తూ ఏహ్యభావంతో తల తిప్పేసుకుంది. అనింద్యుడి మోహం జేవురించింది. అవమానాన్ని భరించలేనట్లు లోలోపలే ఆవేశంతో రగిలిపోయాడు. అంతలో జగన్మాత ప్రశంసాత్మకమైన స్తుతులు చేసిన అనింద్యుడిని చూస్తూ ఎవరా యువకుడని అడిగింది జనాంతికంగా. కుబేరుడు చప్పున చేతులెత్తి నమస్కరిస్తూ నా పుత్రుడే మాత, పేరు అనింద్యుడని తెలిపాడు. అనింద్యుడా అనింద్యుడా అంటూ పరిహసించింది మాత.
ఆ పరిహాసానికి అందరూ నవ్వారు. అనింద్యుడు అంటే నిందించకూడని వాడని అర్థం. అనింద్యుడు అంటే నిందింపబడువాడు అని లేదా నిరంతరము నిందలు పొందుటకు తప్ప మరి దేనికి తగనివాడని అర్థం. ఆ అంతరార్థం గ్రహించి అందరూ నవ్వుతూ ఉంటే అనింద్యుడు అవమాన భారంతో లోలోపలే ఉడికిపోతూ అప్రయత్నంగా ఆ యువతి వైపు దృష్టి సారించాడు. ఆ యువతి మహా సౌందర్య రాశి. అందరికంటే మిన్నగా ముసిముసిగా నవ్వుతూ అతని వైపు చూసింది. నీకిదే తగిన శాస్తి అన్నట్లు. ఆ నవ్వు, ఆ యువతి చేసిన పరిహాసము అనింద్యుడి హృదయాన్ని ఆవేశంతో మరింతగా రగిల్చింది. తనని అష్టదిక్పాలకులలో ఒకడైన కుబేరుని కుమారుడిని, చతుర్ముఖ బ్రహ్మ ద్వారా గాయత్రి మంత్రోపదేశం పొంది సర్వసాక్షి సూర్యనారాయణుని వద్ద త్రికాల సంధ్యావందనం అభ్యసించిన యక్షరాజ్య రాజకుమారుడైన తనని ఒక ఆడది పరిహసించి పరాభవిస్తుందా? ఎప్పటికైనా ఎప్పటికైనా ఈ అందగత్తను చెరబట్టి పరాభవించకపోతే. అనింద్య అన్న తండ్రి పిలుపుతో ఆలోచనల నుంచి ఉలిక్కిపడుతూ తేరుకున్నాడు అనింద్యుడు. ఏమిటా పరధ్యానం? మందలించాడు కుబేరుడు తగ్గు స్వరంతో. క్షమించండి అన్నాడు అనింద్యుడు పూర్తిగా జాగృతుడవుతూ. కుబేరుడు మందహాసం చేసి, నీ మనస్సు ఎక్కడ విహరించిందో గ్రహించాన్లే. ఆ సౌందర్య రాశి గంధర్వరాజు చిత్రాంగదుడి పుత్రిక చిత్రాంగి అని గొనిగాడు. చిత్రాంగి అనుకున్నాడు అనింద్యుడు లోలోపల. ఆమెకి మరో గంధర్వ కుమారునితో వివాహం నిశ్చయమైపోయింది. అందుకే దేవి ఆశీస్సుల కోసం తండ్రి వెంట ఇక్కడికి వచ్చిందని చెప్పాడు కుబేరుడు తగ్గు స్వరంతో. ఆ మాట వినగానే అనింద్యుల్లో ఆవేశం కట్టలు తెంచుకుంది. పదుగురిలో తనను పరిహసించిన ఆ పడుచు పిల్లకి వివాహమా? తన పగ తీరకుండానా? కుమారుడి ఆంతర్యాన్ని గ్రహించిన కుబేరుడు ముసిముసిగా నవ్వుతూ, నీకు ఓ సంబంధం చూశానులే, ఆ వివరాలు తర్వాత చెప్తాను గాని అదిగో అటు చూడు, జగన్మాత సమక్షంలో ఆవిర్లు కక్కుతున్న సువర్ణ పాత్ర కనిపిస్తుందే, అదే జ్ఞానామృతం అంటూ అని చెప్పాడు. జ్ఞానామృతమా అంటూ విస్మయంగా అటు చూచాడు అనింద్యుడు. అవును, జ్ఞానామృతం. ఆ జ్ఞానామృతం ఒక్క చుక్క తాగిన వారికి సైతం త్రిలోక జ్ఞానం లభిస్తుంది. అట్టివారు త్రిలోక పూజ్యులు అవుతారు చెప్పాడు కుబేరుడు. త్రిలోక జ్ఞానము, త్రిలోక పూజ్యులు గొనిగాడు అనింద్యుడు ఆశ్చర్యంగా. అవును, అట్టి గౌరవాన్ని పొందడం కోసమే దేవతలు మహర్షులు తరచూ దేవి సాన్నిధ్యానికి వస్తూ ఉంటారు. కానీ ఇంతవరకు ఆ జగన్మాత ఎవరినీ అనుగ్రహించలేదు, ఎవరికీ జ్ఞానామృతం ప్రసాదించలేదు. అదృష్టవంతుడు ఎవరో, ఎక్కడున్నాడో అన్నాడు కుబేరుడు. జ్ఞానామృతం దాన్ని సేవించిన వారు త్రిలోక పూజ్యులవుతారు. అట్టి గౌరవం పొందిన వాడికి త్రిలోకాలు దాసోహమంటాయి. జ్ఞానామృతం సేవించి తాను త్రిలోక పూజ్యుడైతే ఆ గంధర్వపుత్రి తనకి దాసోహం అవుతుంది. కానీ ఆ విధంగా జరుగుతుందా? జరగదు. ఇప్పటి వరకు ఆ జ్ఞానామృతం ఒక్క బొట్టు కూడా ఎవ్వరికీ ప్రసాదించని జగన్మాత తనకి ఆ జ్ఞానామృతం ప్రసాదిస్తుందా? ఇవ్వదు. కనుక పుట్టుకతోటే ఇంద్రజాలాది కామరూప విద్యలన్నీ సహజ సిద్ధంగా పొందిన అనింద్యుడు చప్పున కామరూప విద్యతో మూషికంగా మారి జరాజర పరిగెత్తుకుపోయి చెంగున ఎగిరి జ్ఞానామృతం ఉన్న సువర్ణ పాత్ర అంచు మీద నిలిచాడు. సరిగ్గా అదే సమయంలో గంధర్వపుత్రి చిత్రాంగి అతడు మూషికంగా మారి ఆ పాత్రపైకి బిరబిరా పరిగెత్తి చేరడం గమనించి తక్షణము ఓరి మూషిక ఆగు అని అరిచింది ఆవేశంతో. అక్కడున్న యావన్ మంది దేవతలు మహర్షులు ఉలిక్కిపడ్డారు. అంతలో మూషికుడు చప్పున జ్ఞానామృతంలోకి తల వంచి కొన్ని చుక్కలు జ్ఞానామృతం చప్పరించాడు. అది గమనించిన జగన్మాత, ఓరి మూషికుడా, జగన్మాతనైన నా సమక్షంలో అసుర బుద్ధితో దొంగతనంగా దుర్మార్గంగా జ్ఞానామృతాన్ని సేవిస్తావా? మూర్ఖుడా, నీ దురహంకారానికి తగిన ఫలితం అనుభవించు. అసుర బుద్ధిగల నీవు మూషికాసురుడవై అసుర జన్మమెత్తుతావని పలికింది అంబ ఆగ్రహంతో. మూషికుడు ఆ జగన్మాత వైపు ధిక్కారపూర్వకంగా చూస్తూ, అసురుడినై జన్మిస్తే మాత్రం నా అధికారాన్ని ఎవరు ఎదిరించగలరు? మాతా, జ్ఞానామృతం సేవించాను, నాకిక త్రిలోక జ్ఞానం సిద్ధిస్తుంది, నేను త్రిలోక పూజ్యునవుతాను అన్నాడు అహంకారంతో. అవుతావు. ఈ అమ్మని ధిక్కరించిన నువ్వు త్రిలోక జ్ఞానం ఉండి కూడా జ్ఞానశూన్యుడు అవుతారు. జ్ఞానామృతం ద్వారా నీకు లభించిన త్రిలోక పూజ్యత నిన్ను జయించిన వారిని వరిస్తుంది. నీవు కలకాలము అతడికి బానిసవై భరిస్తావు అని పలికింది జగన్మాత ఆగ్రహంతో. ఆ శాప వాక్కులు విని నిశ్చేష్టుడయ్యాడు అనింద్యుడు. అంతలో కుబేరుడు కల్పించుకొని, అమ్మా జగన్మాత, అమ్మలగన్న అమ్మవి, సకల చరాచర జీవకోటికి అమ్మవి, నాకు నా కుమారుడికి మాతవి. నా పుత్రుడు దుందుడుకుగా ప్రవర్తించాడు. అందుకు నేను నిన్ను క్షమాపణను చెప్పుకుంటున్నాను నీకు. తల్లి, నా కుమారుడిని క్షమించు. అతడి తప్పు కాచి క్షమాభిక్ష పెట్టు, శాపాన్ని ఉపసంహరించు. అమ్మవి, దయాగుణ సాగరివి, నువ్వు తప్ప అతడిని ఎవరు కాపాడుతారమ్మా? తల్లి మనస్సుతో ఆలోచించి నా పుత్రుడికి శాప విముక్తి కలిగించు అని ప్రార్థించాడు. కుబేరుడి ప్రార్థనలకి కొంత శాంతించిన జగన్మాత తల ఊపి, ధాన్యాన్ని పండించే కర్షకులకి కన్నీళ్లు తెప్పించే దుర్గుణం కల జంతువు మూషికము. చేలోని పంట కోతకి వచ్చిన సమయంలో తన ఎలుకల దండుతో వెళ్ళి ఆ పంటని నాశనం చేయడం దాని లక్షణం. అట్టి దుష్ట స్వభావం గల మూషిక రూపం ధరించి నీ పుత్రుడు జ్ఞానామృతాన్ని కొల్లగొట్టాలని ప్రయత్నించి నా శాపానికి గురి అయ్యాడు. ఎవరైనా ఎంతటి వారైనా అమ్మ శాప ఫలాన్ని అనుభవించక తప్పదు. కనుక నీ పుత్రుడు అసుర జన్మ ఎత్తుతాడు. కానీ ఎవరు నీ కుమారుణ్ణి ఎదిరించి ఇతడి రాక్షస ప్రవృత్తికి కారణమైన మద, మత్సర, లోభ, మోహ, కామ, క్రోధ, మాన, అభిమానములను, అష్ట అసుర గుణములను సంవరిస్తారో ఆ పుణ్యమూర్తి చేత జయించబడి అతడికి దాసోహమైనప్పుడు నీ కుమారుడికి శాప విముక్తి కలుగుతుంది. అసుర జన్మ అంతమై సహజ జన్మ లభిస్తుంది అని శాప విమోచనం పలికింది. తనకి అంతటి దుర్గతి పట్టడానికి కారకురాలైన చిత్రాంగి వైపు ఆగ్రహంగా చూస్తూ అనింద్యుడు పటపట పళ్ళు కొరుకుతూ ఉండగా అతడి మూషిక రూపం నుండి జీవజ్యోతి వెలువడి పాతాళలోకం దిశగా సాగిపోయింది. తర్వాతి భాగంలో మూషికాసురుడి జననము చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.